ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. సంపూర్ణ సూర్యగ్రహణం, రింగ్ ఆఫ్ ఫైర్, అఖండమైనటువంటి వర్తులాకార అంటే పూర్తి స్థాయి గ్రహణం, అంటే వలయాకార సంపూర్ణ సూర్యగ్రహణం అని చెప్పబడుతోంది. Ring of fire. So ఈ గ్రహణము ప్రభావం ఎంతవరకు ఉంటుంది? గర్భిణీ స్త్రీల మీద ఉంటుంది. తప్పకుండా మీకు గర్భిణీ స్త్రీ మీద ఈ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహపడాల్సిన అవసరమే లేదు. హస్తా నక్షత్రంలో అంటే మనకి ఇక్కడ ఉత్తరా నక్షత్రం, కానీ గ్రహణం ప్రారంభమయ్యేసరికి హస్తా నక్షత్రం అవుతుంది. హస్తా నక్షత్రయుక్త కన్యాలగ్నంలో గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కన్యా రాశి వారు, ఉత్తర హస్త చిత్తా నక్షత్రాల వారు, మకర రాశి వారు, తర్వాత కర్కాటక రాశి వారు, వృషభ రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది. సూర్యకాంతి విపరీతమైనటువంటి నష్టాన్ని కలిగించేటువంటి కాంతి పుంజముగా ఉంటుంది. ఎటువంటి దాదాపుగా ఆ కాంతి రేఖ యుఎస్ కిరణాలు, యువి కిరణాలు అంటారు వాటిని, అల్ట్రావైట్ కిరణాలు అంటారు వాటిని. ఈ యువి కిరణాల యొక్క ప్రభావము 660 మైళ్ళ వరకు ఉంటుంది. దాదాపుగా 1600 కిలోమీటర్ల వరకు చాలా స్పీడ్గా దీని ప్రభావం పడే అవకాశం. కాబట్టి మనం ఈ యూవి కిరణాలు పడ్డప్పుడు మనకి ఈ అతి నీళ్ళలో కోయడం వల్ల చర్మ సంబంధ వ్యాధి, నేత్ర సంబంధ వ్యాధి, పదార్థాలన్నీ కూడా విషతుల్యమయ్యే అవకాశం ఉంటుంది. కనుక నిలువ పెట్టినటువంటి పదార్థాలని మనం తినకూడదు. అందుకే మన వాళ్ళందరూ కూడా పవిత్రవంతమైనటువంటి దర్భను వాటి మీద పెడతారు. దర్భ మీద, ఆ పదార్థాల మీద, దర్భ నిలువ పచ్చళ్ళ మీద, నీళ్ల మీద, నీళ్ల ట్యాంకులలో దర్భకి యూవి కిరణాలని తిరోముఖం చేసేది, అంటే తిరోముఖం చేసేటువంటి శక్తి ఉంటుంది వాటికి. దర్భ మీద అంత పవర్ ఉంటుంది. కాబట్టి దర్భను ఆ యొక్క యూవి కిరణాలని కూడా వెనక్కి పంపించగలిగే శక్తి ఉంది. కాబట్టి దర్భాసనాలు, దర్భల్ని మనం తినే పదార్థాల మీద వేసుకోవాలి. ఇది సైంటిఫిక్ కూడా ప్రూఫ్ అయింది మీకు. మళ్ళీ మీరు నాకు మెసేజ్ పెట్టకండి, అజ్ఞానంతో మాట్లాడుతున్నారు, సూర్యుడు ఎక్కడో సూర్యకాంతి కిరణం మగిలా ఉంటుంది అని అంటే, నువ్వు లెక్క పెడుతున్నటువంటి సైంటిస్ట్ పెడుతున్నటువంటి ఈ గ్రహణ లెక్కల్ని 200 సంవత్సరాలు, 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాల పూర్వము మా జ్యోతిష సిద్ధాంతులు లెక్కగట్టి ఈ సమయంలో గ్రహణం ఏర్పడుతుంది అని చెప్పింది మేమే. అంతకుముందు మీకు బైనాక్యులర్లు, ఇంకో క్యూబిక్ మీటర్లు, ఇంకొక మీటర్లు మీకు లేవు. జ్యోతిష సిద్ధాంతులు చెప్పినటువంటి విషయం మాత్రమే. మా యొక్క ఋషులు మునులు చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. మీరు కొత్తగా ఏదో వచ్చేసి సైంటిస్టులు మేము చెప్పేసి దానికి కొత్త కొత్త పదార్థాలని అక్షరాలని చేర్చి మేము గొప్ప అనుకోవాల్సిన అవసరం లేదు. సరే, ఏమైనా సరే ప్రస్తుతానికి గ్రహణ సమయంలో మనకి ఈ గ్రహణం వల్ల గర్భిణీ స్త్రీలు కానీ రోగగ్రస్తులు కానీ బయటికి వెళ్ళకూడదు. తప్పకుండా కన్యా రాశి వారు, మకర రాశి వారు మరియు కర్కాటక రాశి వారు, వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటికి వెళ్ళకూడదు, గ్రహణాన్ని చూడకూడదు. అది మంచిది కాదు. అనారోగ్యాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఆర్థిక నష్టాలు ఉంటాయి, నేత్రం కళ్ళు పోవచ్చు కూడా. ఎందుకంటే రింగ్ ఆఫ్ ఫైర్ అయినా చాలా ఉద్ధృతమైనటువంటి చండము, ప్రచండమైనటువంటి స్థితిలో ఉన్నాడు ఆయన. చంద్రుడు అడ్డగించినప్పుడు సూర్యుని యొక్క కాంతి విస్ఫోటనంగా మారుతుంది. అందుకే ఒక వలయాకారం ఏర్పడుతుంది. నీల రంగు వర్ణ వలయాలు, అలాగే ఎరుపు రంగు వలయాలతో కూడినటువంటిది సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఆ యొక్క వలయాలు మనకి ప్రమాదాన్ని కలిగిస్తాయి. ఇటువంటి గ్రహణం మళ్ళీ మనకి ఫిబ్రవరి 6, 2027లో కూడా వస్తుంది. ఇటువంటి సూర్యగ్రహణమే, అంటే ఒక మంచి సంపూర్ణమైనటువంటి వలయాకారపు సూర్యగ్రహణం మళ్ళీ వస్తుంది. అది ఫిబ్రవరి 6, 2027లో. అందుకే చెప్పాను నేను 2026, 27లో అంటే 26లోనే మనకి ఒక రకమైనటువంటి సునామీ లాంటి వస్తామని కొన్ని ఛానళ్ళు కూడా చెప్పాను నేను. కాబట్టి ఇదే కారణం, రెండు గ్రహణాలు ఒకే దగ్గర వచ్చినప్పుడు వచ్చేటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని దేశాలు ఇబ్బంది పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. బట్ 2027 ఫిబ్రవరిలో కూడా అటువంటి ఎఫెక్ట్ ఉంటుంది. మనందరం కూడా జాగ్రత్తగా ఉంటూ లోక కళ్యాణం కోసం పాటుపడదాం. రెండవది మనకి, కాబట్టి మీరందరూ కూడా అటువంటి గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. భారతదేశంలో రాత్రి 9:13 నుంచి 3:46 వరకు, సంథింగ్ 9:30 నుంచి 3:16 వరకు ఏర్పడుతుంది గ్రహణం. కాబట్టి మనకి భారతదేశంలో గ్రహణం యొక్క ప్రభావం కానీ గ్రహణ పాటింపులు కానీ లేవు, లేవు, లేవు. మరి ఎవరు పాటించాలి అంటే ఇంకొక విశేషం, 366 సంవత్సరాలకు 2 సార్లు, 366 సంవత్సరాల్లో 2 సార్లు ఒకే అక్షాంశ రేఖాంశాల మీద ఈ గ్రహణం ఏర్పడే అవకాశం ఉందంటే ఆ యొక్క సూర్యకిరణ తరంగాలన్నీ కూడా మనకి నేరుగా ఒకే వైపు నుంచి వచ్చేటువంటి అవకాశం. ఈసారేమో ఈ సౌత్ ఆఫ్రికాలో ఎక్కువ ఏర్పడుతున్నటువంటి ఈ ప్రభావం ఇలా కిందికి వచ్చేసి ఆఫ్రికా తర్వాత కిందికి వస్తుంది. 2027లో వచ్చేటువంటి గ్రహణం అదే అక్షాంశ రేఖ కలుపుకుంటూ అక్కడ చీలీ నగరం అర్జెంటీనా వైపు వచ్చి పైకి వెళ్ళిపోతుంది ఆ కాంతి కిరణాలు. చూడండి ఎంత విచిత్రం చూడండి. కానీ ఒక్క దగ్గర మాత్రం ఒకే అక్షాంశ రేఖాంశాల మీద చీలీ దేశం పైన, South Africa, South America, Argentina, Patagonia అనేటువంటి దేశం పైన, ఆ రాష్ట్రాల పైన ఒకే అక్షాంశాల మీద ఒకే రకమైన కిలోమీటర్లతో సహా పడుతూ వారి యొక్క గమనాన్ని మార్చుకుంటున్నాయి. ఇది 366 రోజులకి 2 సార్లు వస్తుంది. ఇట్లా ఎవ్రీ 360 ఇయర్స్ కి ఇట్లాంటి గ్రహణాలు ఏర్పడతాయి. ఆ రెండు గ్రహణాలు కూడా ఒకే అక్షాంశ రేఖాంశం ఉంటాయి. అందువలనే ఉత్పాతాలు, ఉప్పెనలు, ప్రళయము, ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు? భూమి గరిమనాభి నుంచి కదిలే అవకాశం ఉంటుంది. దానివల్లనే ఈ యొక్క భూమి చీలుకుపోవడం, నదులు పొంగడం, సముద్రాలు ఉప్పొంగడం లాంటివి ఏర్పడతాయి. కాబట్టి 2027లో కూడా మనకి ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. 2024 అక్టోబర్ 2వ తేదీ గ్రహణ ప్రభావం సౌత్ అమెరికా మీద, అర్జెంటీనా, బ్రెజిల్, తర్వాత చీలీ, పాటాగోనియా, ఉరుగ్వే లాంటి దేశాలపైన, ఆ రాష్ట్రాలపైన ఎక్కువగా దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆయా ప్రాంతాలు ఉన్నటువంటి మన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వారికి వారి కాలమాన ప్రకారంగా, అంటే మరి వారి దేశాల్లో కాలమాన ప్రకారంగా సూచాయిగా అన్నిటికీ ఒకే రకమైన, నేను గ్లోబల్ మీన్ టైం లేదంటే ఒక దక్షిణ అమెరికా టైం ఇవ్వబోతున్నాను నేను. దాదాపుగా వారికి ఉదయం 10:46 నుంచి, ఉదయం 10:46 నుంచి 3:17 మధ్య కాలంలో రమారమిగా సుమారుగా ఆ సమయంలో 5 గంటల నిలువగలిగినటువంటి సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. కాబట్టి ఆయా ప్రాంతాలటువంటి వాళ్ళు నేరుగా సూర్యగ్రహణం చూడకండి. మన తెలుగు వాళ్ళు ఎవరైనా అక్కడ ఉన్నప్పుడు, మన భారతీయులు ఉన్నప్పుడు, గర్భవతులు కానీ ఇతరత్ర కర్కాటక, వృషభ, కన్యా, మకర రాశి వారు ఎట్టి పరిస్థితులు కూడా గ్రహణాన్ని చూసే ప్రయత్నం చేయకండి. అది మీకు ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ నేరుగా మీరు గ్రహణం చూడాలనుకుంటే మసిపూసినటువంటి అద్దముతో గాని, ఎక్స్రే ఫిల్మ్తో గాని, నల్ల కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల గాని, అంటే వెల్డింగ్ చేస్తున్నప్పుడు నల్ల కళ్ళజోడు పెట్టుకోవడం కదా, అటువంటి కళ్ళజోడుతో చూసినప్పుడు కొంతవరకు మీకు అనుకుంటుంది. చూడకపోవడం మంచిది. తప్పకుండా మనము సూర్యోదయంకి ముందే ఉపవాసము చేసి, అంటే ఉపవాసం ప్రారంభం చేసి సూర్యాస్తమయం వరకు కూడా మనం ఉపవాసంగా ఉంటూ ఆ తదుపరి పట్టు విడుపు స్నానాలు చేసి స్వామివారి అంటే సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందుకోవడానికి జపము, తపస్సు, యజ్ఞము, యాగము, హోమం కూడా చేసుకోవచ్చు. నవగ్రహ హోమాలు, మన జన్మజాతకంలో ఉన్నటువంటి దోషాల కోసం హోమాలు కూడా తప్పకుండా చేసుకోవచ్చు. అది మనం తప్పకుండా astro syndicate ఛానల్ ద్వారా కూడా మీకు అటువంటి హోమాలు చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆఫీస్ నెంబర్కి సంప్రదించవచ్చును. మనకి విదేశాలు ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడం శుభప్రదంగా చెప్పబడుతోంది. కాబట్టి ఈ రాశుల వారు ఈ సమయంలో గ్రహణాన్ని చూడకండి. మళ్ళీ 2027లో వచ్చేటువంటి గ్రహణం కోసం కూడా మనం ఎదురు చూసి ఆ రోజు పరిహారాలు చేసుకొని లోక కళ్యాణం కోసం మనం అనేక రకాల పూజలు పురస్కారాలు చేయాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.